ఘనత ప్రభావములు కలుగునుగాక. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులరా, మీ అందరికీ కృపానిధి పరిచర్య తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా లైవ్లో మీ కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు శ్రేష్టమైన కృపను దేవుడు అనుగ్రహించారు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. కృపానిధి సంఘ బిడ్డలందరికీ కూడా నా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరికీ వందనాలు. లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా కృపానిధి పరిచర్య తరపున వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకొని మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యం ధ్యానించి మనం ప్రత్యేకంగా ప్రార్థనలు ఏకీభవించుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్యా, నీకు వందనాలయ్యా, స్తోత్రములు. ప్రత్యేకంగా లైవ్లో అయ్యా ఈ విధంగా ప్రార్థన చేయటానికి నీవు ఇచ్చిన శ్రేష్టమైన కృపను బట్టి నీ స్తోత్రములు తండ్రి. అయ్యా లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. కృపానిధి అయ్యా సంఘ బిడ్డలందరినీ అయ్యా తన విశ్వాసుల యొక్క సమూహాన్ని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. ప్రతి ఒక్కరిని నీ కృపచేత నింపి బలపరచండి. గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి యెడల జరిగించండి అయ్యా, నీ వందనాలు అయ్యా. లైవ్లో ఈ యొక్క ఏకాంతంగా ప్రార్థన చేస్తుండగా నూతనమైన కార్యాలు జరిగించి అన్ని విషయాల్లో నీ కృపనిచ్చి ఘనమైన కార్యాలు జరిగించి మహిమ పొందండి అయ్యా. నీ సన్నిధి తోడుగా ఉంచి ఆశీర్వదించి నీ కృపచేత నడిపించి మహిమ పొందమని అయ్యా, నీ కృప ద్వారా గొప్ప కార్యాలు జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటున్న వారందరికీ కృపానిధి పరిచర్య తరపున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా చాలా రోజుల తర్వాత ఏకాంతముగా ఈ విధంగా మరి పారే నది ప్రవాహం దగ్గర ప్రార్థన చేయటానికి దేవుడు కృపనిచ్చారు. లైవ్లో మీ కొరకు ప్రార్థన చేయటానికి దేవుడు శ్రేష్టమైన కృపనిచ్చారు. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. Praise the lord. అందరికీ వందనాలు, అందరికీ వందనాలండి. Praise the lord. దేవుని మహాకృపను బట్టి చాలా రోజుల తర్వాత ఏకాంతంగా ప్రార్థన చేయటానికి దేవుడు శ్రేష్టమైన కృపనిచ్చారు. Praise the Lord. Praise the Lord brother. Praise the Lord.
Praise the Lord brother, praise the Lord. మీ కొరకు ప్రార్థన చేస్తాను, ప్రార్థన చేస్తాను బ్రదర్ మీ కొరకు. దయచేసి లైవ్లో పాల్గొంటున్న వారు మీ ప్రార్థనా అవసరతలను తెలియపరచండి. చాలా రోజుల తర్వాత ఏకాంతంగా పారే నది, ఆ నది వచ్చింది, ఏరు పారుతుంది. లేదంటే ఇసుకలోనే ప్రత్యేకంగా ఏకాంత ప్రార్థనలో మరి ప్రార్థించటం జరిగేది. మరి నది పారటం వలన ఆ లోపల ఏర్పాటు చేయలేకపోయినాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తాము. మీ పేరు అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను మీరు తెలియపరచండి. మీకోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. లైక్ చేయండి. మన ఛానల్ చూస్తున్నవారు, లైవ్లో పాల్గొంటున్నవారు దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి చేరుతుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. లైవ్లో పాల్గొంటున్న వారు మీ పేరు అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను మీరు తెలియపరచండి. మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. Praise the lord. Enosh Paul గారు praise the Lord, praise the Lord. హాను గారు ప్రైజ్ the lord. వందనాలయ్యా, స్తోత్రం. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకు చేరుతుంది. చాలా రోజుల తర్వాత ఏకాంత ప్రార్థనలో పాల్గొనటానికి దేవుడు కృపనిచ్చారు. దేవుని మహాకృపను బట్టి లైవ్లో పాల్గొంటున్న వారందరూ కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేస్తానండి మీ కొరకు. ఒక్కొక్కరి కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. దేవుని మహాకృపను బట్టి ఈ సమయంలో ఎన్ఎస్ పౌల్ గారు ప్రైజ్ తలాడండి. శ్రీ మండి praise the Lord. Devil praise the Lord అండి, ప్రైజ్ the lord.
బాగున్నానండి, ప్రైజ్ the lord. Anand గారు ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తానండి, ఆ దర్శిని కొరకు ప్రార్థన చేస్తాను. బాగున్నానండి, దేవుని కృపను బట్టి ప్రార్థన చేస్తాను దర్శిని కొరకు ప్రత్యేకంగా. విజయ్ చంద్ గారు ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తాను. మహాగణుడా, నీకు వందనాలయ్యా. దర్శిని కొరకు ప్రార్థిస్తున్నాం. మంచి ఆరోగ్యము, శక్తిని, బలమును దయచేయండి. ఏసు నామములో బిడ్డకు స్వస్థత కలుగును గాక. మంచి ఆరోగ్యం ప్రసాదించండి. గాయపడిన కరములతో తాకి ఆ బిడ్డ చదువులో తోడుగా ఉండి శ్రేష్టమైన కృపనివ్వండి. అస్వస్థత ప్రతి బలహీనతలు తొలగించి ఆరోగ్యం ఇచ్చి నీ కృప ద్వారా బలపరచమని, స్వస్థపరచమని ఏసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. ప్రార్థన చేస్తామండి దర్శిని కొరకు. ఆనంద్ గారు ప్రైజ్ the lord. ప్రార్థన చేస్తానండి. మహాగణుడా, నీకు వందనాలయ్యా. ఆనంద్ గారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారికి ప్రత్యేకంగా బాబుని దయచేయండి అయ్యా. గర్భఫలమును ఇచ్చు బహుమానం కుమారులు అనుగ్రహించి స్వాస్థ్యమయ్యా. అద్భుతం జరిగించి వారికి గర్భఫలం ఇచ్చి అయ్యా తండ్రి, అయ్యా మగ పిల్లవాడిని మీరు దయచేసి ఆశీర్వదించి నీ కృపచేత నింపి కార్యం జరిగించమని. అన్నా అయ్యా మగ పిల్లవాడు కావాలని ప్రార్థించినప్పుడు కార్యం జరిగించావయ్యా. బిడ్డల పట్ల కూడా నూతనమైన కార్యం జరిగించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రైజ్ the lord అండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభాస్ గారు ప్రైజ్ the lord. Hi అండి, ప్రైజ్ the lord. Vijay Chand గారు ప్రార్థన చేస్తాను. జాబు కొరకు ప్రార్థన చేస్తాను. మహాగణుడ, జాబు కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. దయగలిగిన హస్తం తోడుగా ఉంచి కార్యం సఫలం చేయండి, ఆశీర్వదించండి. నీ కృప ద్వారా గొప్ప కార్యం జరిగించి జాబు ప్రసాదించండి అయ్యా. కావలసిన జాబుని మీరు అందించండి, అద్భుతం జరిగించండి. ప్రతి అవసరతలు తీర్చి నీ కృప ద్వారా సహాయం చేసి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the lord అండి. దయచేసి లైక్ చేయండి. లైవ్లో పాల్గొంటున్న వారు, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. గోవింద్ రాజు గారు ప్రైజ్ the lord. Hi అండి. దేవుణ్ణి మహాకృపను బట్టి లైవ్లో పాల్గొంటున్న వారు మీ ప్రార్థన అవసరతలు కూడా తెలియపరచండి. ఆ మీ పేరు, అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాము. విజయ్ చంద్ గారు thank you. Praise the Lord అండి. చాలా రోజుల తర్వాత ఏకాంతంగా ప్రార్థించడానికి ఆ ఈ శ్రేష్టమైన సమయం దేవుడిచ్చారు. ఆ పారే నది దగ్గర ప్రత్యేకంగా ప్రత్యేకంగా వర్షాలు కురవటం వలన మరి నదులన్నీ పారుతూ ఉన్నాయి. దేవుని మహాకృపను బట్టి మరి నది దగ్గర ఈరోజు ఏకాంతంగా ప్రార్థనలో పాల్గొనటానికి, లైవ్లో కూడా ప్రార్థన చేయటానికి దేవుడు కృపనిచ్చారు. మీ ప్ర మీ పేరు, మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. లైక్ చేయండి. లైవ్లో పాల్గొంటున్న వారు మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త వాళ్ళకి చేరుతుందండి. మీ వంతు మీరు అందరూ కూడా సపోర్ట్ చేయవలసిందిగా మనం చేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైవ్లో పాల్గొంటున్న వారు మీ పేరు, అదేవిధంగా మీ ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీ కొరకు నేను ఈ యొక్క ఏకాంత ప్రార్థనలో లైవ్లో మీకోసం నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. ఈ సమయంలో ఒక పల్లవి, ఒక చరణం పాట పాడి, కీర్తన పాడి దేవుని నామాన్ని మహింపరచుదాం. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. నీవే నీవే నమ్మదగిన దేవుడవు, నీవు నా పక్షమై నిలిచేయున్నావు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. యేసయ్యా నీ ప్రత్యక్షతలో బయలు పడినే శాశ్వత కృపనాకై. యేసయ్యా నీ ప్రత్యక్షతలో బయలు పడినే శాశ్వత కృపనాకై. మరువదే నన్నెల్లప్పుడూ కృప, మాణిక్యమణులను మరుపించెనే కృప. మరువదే నన్నెల్లప్పుడూ కృప, మాణిక్యమణులను మరుపించెనే కృప. విస్తరించెనే నిన్ను స్తుతించినప్పుడు. నిన్న నేడు నిరంతరం మారనే మారవు, నా జ్ఞాపకాలలో చెరగని వాడవు. ప్రైజ్ the lord. అందరికీ ప్రైజ్ the lord అండి. అందరికీ నమస్కారం. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటున్న వారు మీ పేరు, అదేవిధంగా మీ యొక్క ప్రార్థన అవసరతను తెలియపరచండి. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. పౌలు గారు ప్రైజ్ the lord అండి. Praise the lord. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నలభై మంది సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ నూట పదిహేను వందల మంది సబ్స్క్రైబర్స్ పూర్తవుతారు. లైవ్లో పాల్గొంటున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఇంకా ముందు కొనసాగినట్లు మీరందరూ కూడా మా మీ వంతు మీరు అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రత్యేకంగా మన భారతదేశం కొరకు మనం ప్రార్థన చేద్దాం. మన భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ దేవుడు క్షేమంతో నింపి ఆశీర్వదించినట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వాధికారిని కొందనాలు. మా భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నాం. భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ మీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం అయ్యా. ఆశీర్వదించి శ్రేష్టమైన అయ్యా కృపతో నింపి దీవించి సహాయం చేయండి అయ్యా తండ్రి. ఆయా మతాల వారు ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. నాయకులను, అధికారులను, ప్రభుత్వం చేయవారిని కూడా మీ స్వాధీనంలో ఉంచుకొని దీవించండి అయ్యా తండ్రి. దేశ సరిహద్దులలో సమాధానం ఉంచి, దేశ సరిహద్దుల్లో అయ్యా తండ్రి మా కొరకు నిత్యము మెలకుగా ఉండి అయా పోరాడుతూ ఉన్న అయా సైనికుల కొరకు ప్రార్థిస్తున్నాం. కృపతో నింపి కృపాక్షేమములతో నడిపించండి. మా యొక్క భారతదేశాన్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. లైక్ చేయండి, దయచేసి అందరూ లైక్ చేయండి. ఇరవై తొమ్మిది మంది చూస్తున్నారు. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేసిన యెడల ఈ లైవ్ అనేది ఇంకా కొత్త కొత్త వాళ్ళకి చేరుతుంది. మన ఛానల్ చూస్తున్న వారందరూ సబ్స్క్రైబ్ చేయండి. ప్రార్థనలు ఏకీభవించండి. మీ పేరు, అదేవిధంగా మీ యొక్క ప్రార్థనా అవసరతను మీరు తెలియపరచండి. మీ కొరకు ప్రత్యేకంగా నేను ప్రార్థన చేయటానికి, ఏకాంతంగా ప్రార్థన చేయటానికి సిద్ధపడి ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తాము. ఈ సమయంలో మరొక అంశం కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. దేవుని మహాకృపను బట్టి మన మరి మన దేశంలో మనం చూస్తే ప్రత్యేకంగా ఆ రకరకాల రోగాలు, భయంకరమైన వ్యాధులు విస్తరిస్తూ ఉన్నాయి. దేవుడు నూతనమైన కార్యాలు జరిగించి వ్యాధి బాధల చేత, రోగరిగుమతుల చేత పీడింపబడే వారికి సంపూర్ణమైన స్వస్థత దేవుడు దయచేయనట్లు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మా దేశంలో